వ్యవసాయంలో పెరుగుతున్న పెట్టుబడులు రైతులను ఆలోచింపచేస్తున్నాయి. ఏక పంట విధానం నుండి అంతర మిశ్రమ పంటలు సాగు చేసేలా చేస్తున్నాయి. ఈ విధానంలో కాలం కలిసి వస్తే రైతులకు మిశ్రమ ఆదాయం, లేదంటే ఒక్క పంట నుండైనా ఆదాయం పొందే వీలుంటుంది. అందుకే చాలా మంది ఈ విధానంలోనే సాగు చేపడుతున్నారు. ఈ కోవలోనే కృష్ణా జిల్లాకు చెందిన ఓ రైతు మిశ్రమ ఉద్యాన పంటలు సాగు చేస్తూ లాభాలు గడిస్తున్నారు.
ఇక్కడ చూడండి, వరుసగా పొట్ల, బీర, బంతి తోటలను. ఇది మొత్తం ఎకరం విస్తీర్ణం. ఒకే పంటపై ఆధారపడకుండా ఇలా పలు పంటలను చేస్తున్న రైతు పేరు గంధి సోసనాచలపతిరావు. కృష్ణా జిల్లా గన్నవరం మండలం బీబీగూడెంకు చెందిన ఈయన ఇందులో చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తూనే ఉన్నారు. గతంలో ఏకపంట విధానంలో సాగు చేసేవారు. అయితే ప్రకృతి వైపరీత్యాలు, వాతావరణ పరిస్థితుల సహకరిస్తే పంట చేతికొచ్చేది. ప్రతికూల పరిస్థితులు ఏర్పడితే నష్టాలే మిగిలేది. వీటి నుండి బయటపడేందుకు పలు పంటల విధానాన్ని అవలంబిస్తున్నారు. మార్కెట్ డిమాండ్ ఉండి తక్కువ సమయంలో చేతికొచ్చే పంటలను ఎన్నుకుని సాగు చేస్తున్నారు. ప్రస్తుతం ఎకరంలో బంతి, బీర, పొట్ల సాగు చేస్తున్నారు. ఈ పంటల దిగుబడి పూర్తవగానే అందులోని మరో పంటలను సాగు చేస్తున్నారు. ఇలా నిరంతరం పంటలను మారుస్తూ మంచి దిగుబడులను పొందుతున్నారు.
నేను బంతి తోట వేసాను. బంతి తోట రెండు మాసాలు అయింది. నారు బెంగళూరు నుంచి తెప్పించాం. మొక్క మొక్క నాలుగు రూపాయలు పడింది. అరవై సెంటు వేసా బంతి తోట. అరవై సెంటుకి ఒక పద్దెనిమిది వేల రూపాయలు యాత్ర ఖర్చు అయింది. తర్వాత పెట్టుబడి ఒక పది పదిహేను వేలు అయ్యింది. కవులు ఒక పదిహేను వేలు. పూలు వచ్చేపాటికి మార్కెట్ కొద్దిగా అప్ అండ్ డౌన్ నడిచింది. ఇప్పుడు కత్తి ఉంది కానీ ఫస్ట్లో అయితే పది ఇరవై రూపాయలే ఉంది కేజీ. గిట్టుబాటు అవలా. ఇప్పుడు కత్తి రేటు ఉందంటే పూలేమో సైజు తగ్గిపోయింది. తర్వాత బెండ వేసాము ముప్పై సెంటు. బెండ జూన్ జూలైలో వేసాం. బెండ క్రాప్ అయిపోయినాక మళ్ళీ ఆటికే కొద్దిగా బీరలు బాకిచ్చి రెండో క్రాప్ కింద చేస్తున్నాం. బీర కాస్తుంది బాగానే. దాని అమ్మట పొట్ట పందిరి వేసామండి ఒక అరవై సెంటు. జూన్ నెలలో వేసిన తర్వాత నాలుగు నెలలు మూడు నెలలు వచ్చింది క్రాపు, అయిపోయింది. ఇక ఆ క్రాప్ తీసేసి మళ్ళీ పొట్టే పెట్టాను. మళ్ళీ పొట్ట పెడితే ఇప్పుడు కత్తి లైన్లోకి వచ్చి కాస్తుంది. దానికి పందిరి ఖర్చు, పొలాల ఖర్చు అన్నీ కలిసి ఒక యాభై వేలు అయిందండి అరవై సెంటుకి. పందిరి వేస్తాను కానీ గుంజలు కొనటం గుంజ యాభై రూపాయలండి కొన్నందుకు. పందిరి వేసినందుకు వైర్లు కానీ వేసినందుకు కానీ ఆరు వేలు ఇచ్చాను. కొద్దిగా మార్కెట్ ఈ సంవత్సరం కొద్దిగా పర్వాలా, ఇరవై పాతికి అటు నడుస్తుంది కేజీ రైతు బజార్లో. బీరకు పెద్దగా పెట్టుబడి ఏముందండి, ఒక నాలుగు వేలు ఐదు వేలు అయితే అయిపోయింది. పొట్ట పందిరి మట్టుకి ఒక యాభై అరవై వేలు అయింది. బంతి తోటకు ఒక నలభై వేలు అయిందండి టోటల్గా. కౌలు వచ్చేపాటికి ఎకరం ఇరవై వేలు అండి. పోలవరం కాలువ వచ్చిన తర్వాత పంటలు దిట్టంగా పండిస్తున్నాం.
ఒక పంట పోయినా ఇంకో పంటలో నష్టం లేకుండా చేసుకుంటున్నాడు రైతు. ఎరువులన్నీ మామూలేనండి, పది ఇరవై ఆరు డిఏపి, పొటాస్ కత్తి, ఎప్పుడన్నా కత్తి, అమోనియా, యూరియా, ఇవన్నీ ఎకరానికి నాలుగు కట్టలు పడతాయండి.